భవిష్యత్తులో ఫిఫ్త్ ఎడిషన్కి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గమే కాక దీనికి అనుబంధంగా ఉన్న హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలకు సంబంధించి మొత్తంగా 5వ తరగతి నుంచి చదువుతున్న ప్రతి విద్యార్థి, అది ప్రైవేట్ పాఠశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, యువకులు, చదువు మానేసిన యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా పెద్ద ఎత్తున మనం ఇంత పెద్ద ఎత్తున పరుగు పందెం చేయిస్తున్నామా అనేటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకుందాం, ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకుందాం అనే మాట ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. సమయం వాస్తవంగా దీనికి సంబంధించినటువంటి ఒక ప్రాముఖ్యత మీరు తమ చెప్పినట్టుగా మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే జరిగే ఈ యొక్క రన్ హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభించినటువంటి ఆనాటి స్ఫూర్తిదాయకులందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. జరిగే ఈ పోటీలో స్థానికులు ఇంకా ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తాం. 21 కావచ్చు, 10 కావచ్చు, అప్పటి వరకు మన వాళ్ళు కూడా లోకల్లో కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా ఒకటి పెట్టి వాళ్ళందరితో కూడా ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటామని కోరుతూ.